చిత్తూరు జిల్లా కుప్పంలో మద్యం మత్తులో ఆటో డ్రైవర్ ప్రకాష్ పై దాడులకు పాల్పడిన యువకులు. కుప్పంలో జరిగిన హోసన్నా మినిస్ట్రీ ఆరాధనలో ప్రచారానికి వెళ్తున్న ఆటో డ్రైవర్ ప్రకాష్ మీద మద్యం మత్తులో యువకులు దాడులకు పాల్పడ్డారు. ఆటో డ్రైవర్ ప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ, ఒక దళిత కుటుంబానికి చెందిన వ్యక్తిని ఆటో తోలుకుంటూ జీవనం సాగిస్తూ ప్రచారం కొరకు ఆటోలో వెళ్తుండగా ఇద్దరు యువకులు మద్యం మత్తులో దౌర్జన్యంగా అడ్డుకొని తనపై దాడి చేశారంటూ ఆటో డ్రైవర్ ప్రకాష్ తెలియజేశారు. తనపై దాడులకు పాల్పడిన యువకులపై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, దాడులకు పాల్పడిన ఇద్దరు యువకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ ఆటో డ్రైవర్ ప్రకాష్ కుటుంబ సభ్యులు మరియు దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.
ఏళ్ళు ఇటు పెట్టు.
ఆ మూతి మీద గాయం కొంచెం బాగా కొంచెం కన్నులపై.
ఇటు కింద దించు, కింద దించు.
కింద దించి నల్లగొండ.
నాది కుప్పం మండలంలో ఇక్కడ వినాయక ఆటో స్టాండ్లో ఆటో డ్రైవర్గా పనిచేస్తాను. నిన్న నాకు ఒక బాడుగ ఒకటి వచ్చిందండి. ఆ బాడుగ నిమిత్తము కుప్పంలో అనౌన్స్ చేయమని చెప్పి నాకు ఒక పర్మిషన్ లెటర్ ఇచ్చి అనౌన్స్ చేయమని చెప్పినారు. అనౌన్స్ చేసుకొని లాస్ట్ సింగిల్గా సబడిగరి వరకు పోయినాను. సబడిగరిలో పోయి తిప్పినాను బండి. తిప్పుకొని కుప్పం వస్తూ ఉంటే ఇద్దరు మంది బండిలో టూ వీలర్లో వచ్చి నన్ను ఆపినారు. ఆపి ఉన్నట్టుండి నీ దగ్గర ఏం పర్మిషన్ ఉంది, నేను ఎలా కొడుకు పర్మిషన్ ఇచ్చింది అని అడిగినారు. పర్మిషన్ అడిగినారు. సరే నాకు పర్మిషన్ ఇస్తాను, ఒక నిమిషం వెయిట్ చేయండి అన్నాను. అంతలోపల ఇద్దరు మంది దుర్భాషలు మాట్లాడి నన్ను దిగుతానే ఇద్దరు మంది కొట్టినారు. కొట్టి నా కొడుకులలా మా నా కొడుకులు మేము మేము పై స్థాయి నుండి కింద స్థాయి వరకు నా కొడుకులలా మీకు ఏం పని ఏం లేదని చెప్పి నన్ను మా దాని తర్వాత నేను నన్ను కొడతా ఉంటే మా ఎవరు ఫోన్ చేసినారో తెలియదు. మా ఇంటికి ఇంటికి ఫోన్ చేస్తేనే ఉన్న వాళ్ళంతా మా మా అన్నను మా వదిన ఇద్దరు మంది వచ్చినారు. అక్కడ ఉంటున్న పబ్లిక్ అంతా కలిపి నన్ను నిలబెట్టి ఎందుకు తప్పుడు ఏం జరిగిందని అడిగినారు. నేను చెప్తానన్నా ఇక్కడ జరిగిందన్న, నా దగ్గర పర్మిషన్ లెటర్ ఉందని చెప్పి పర్మిషన్ లెటర్ చూపించే లోపల వీళ్ళు ముగ్గురు మంది కలిపి ఒక ఇద్దరు కొట్టి దాని తర్వాత ఒక ముప్పై మంది దాకా బండ్లలో వచ్చి నన్ను దాడి చేసి నన్ను మా అన్నను ఇద్దరిని కొట్టినారు. ఇంకొక అన్న మా ఆటో డ్రైవర్ ఆయనను కూడా కొట్టినారు, మా అన్నను కూడా కొట్టినారు. ఎందుకు కొడతారని అడిగితే మీరు ఇక్కడ పర్మిషన్ లేదు మీకు, మీరు ఎందుకు మమ్మల్ని ఇక్కడ వచ్చి చేస్తారు, మీరు మీకు చేసేదానికి రూలే లేదు, మేము ఉండేది భారతదేశంలో, మీరు హిందువులు మాత్రమే ఉండాలా, క్రైస్తవులు ఉండకూడదు అని చెప్పి చెప్పినారు. అన్నా నేను క్రైస్తవికంగా నేను చేయలేదన్నా, నాకు బాడుగ వచ్చింది, నేను బాడుగ రీతిగానే మనం మాట్లాడుతున్నాను కానీ క్రైస్తవికంగా నేను మాట్లాడలేదన్నా, నీకు కావాలంటే పర్మిషన్ ఇస్తాను చూడండి అని చెప్తే కూడా వాళ్ళు వినకుండా అందరూ కలిపి నన్ను మా అన్నను ఇంకొక అన్నను ముగ్గురును కలిపి కొట్టినారు. అక్కడున్న పబ్లిక్ అంతా కూడా మమ్మల్ని విడిపించినారు. విడిపించి మమ్మల్ని హాస్పిటల్కి పంపించినారు. ఆయన ఉన్నాడు, ఆయన నన్ను హాస్పిటల్కి పిలుచుకొచ్చి నన్ను అడ్మిట్ చేయించినాడు. కాబట్టి నా పైన చర్యలు తీసుకునే వాళ్ళపైన దయించి సార్, నా పైన దౌర్జన్యంగా దాడి చేసిన వాళ్ళపైన కఠినంగా శిక్షించాలని ప్రభుత్వం వారిని కోరుతున్నాను. పోలీస్ సార్ వారిని అడుగుతున్నాను, న్యాయం జరగాలని అడుగుతున్నాను.